Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మే పన్నెండవ తేదీ ఆదివారం మనకు పంచమి. ఈ పంచమి రోజున చేయవలసిన ఒక మంచి విషయం గురించి మీతో షేర్ చేయబోతున్నాను. ఇప్పుడు చెప్పబోయే విధంగా అమ్మవారిని మనం ఆరాధించినట్లయితే తప్పకుండా ఎలాంటి కోరికైనా సరే నెరవేరుతుంది. ఎన్నో రోజులుగా తీరని కోరిక కూడా ఇప్పుడు చెప్పబోయే మెథడ్ వల్ల తప్పకుండా మీకు నెరవేరుతుంది. అంత శక్తివంతమైన అమ్మ మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నానండి. ఇక ఎలాంటి కోరికైనా తీర్చే ఈ అమ్మ మంత్రం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక పంచమి పన్నెండవ తేదీ ఆదివారం అయిన ఈ రోజున మనకు ఉదయాన్నే ఐదున్నర నుంచి పంచమి పంచమి తిథి స్టార్ట్ అవుతుందండి. అంటే ఈరోజు పూర్తిగా అంటే రేపటి వరకు కూడా మనకు ఉంటుందన్నమాట. రేపు పదమూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు కూడా మనకు పంచమి తిథి ఉంటుంది. కాబట్టి పన్నెండవ తేదీ ఆదివారం అంటే ఈ రోజున పూర్తిగా మనం పంచమి తిథిని పూజించుకోవచ్చు. ఏ పరిహారం చేసుకోవాలన్నా, మంత్రం చేసుకోవాలన్నా, అమ్మవారి పూజ చేసుకోవాలన్నా, దేవాలయ దర్శనం చేసుకోవాలన్నా తప్పకుండా ఈ రోజు అనేది ఎంతో ప్రాముఖ్యతగా మనం వినియోగించుకోవచ్చు. అలాగే మనకు పంచమి అనగానే వారాహి అమ్మ, వారాహి అమ్మకి రాత్రి దేవత అనే పేరు కాబట్టి రాత్రి రాత్రి వేళలో మనం పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. సాయంత్రం పూజ చేసినప్పుడు ప్ర ప్రత్యేకంగా ఆ తల్లి ఆహ్వానం అనేది తీసుకొని మనల్ని ఆశీర్వాదం అనేది ఇస్తుంది. కాబట్టి రాత్రి పూజ అంటే ఆరు గంటల పైన పూజ అనేది అమ్మవారికి ఎంతో ఇష్టం. అలాగా మనం మనకు తగిన రీతిలో మనకు ఎన్నో విధ మనం ఎన్నో వీడియోస్లో చెప్పుకో ఉన్నాం. ఆ విధంగా అమ్మవారికి పూజ అనేది చేసుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ అనేది మీరు ఫాలో అవ్వండి. తప్పకుండా మీ ఎలాంటి కోరికైనా తీరిపోతుంది. మీ కోరిక అసలు చాలా రోజులుగా తీరకుండా మీరు పోస్ట్పోన్ అవుతూ ఉంది, ఆ కోరిక తీరితే బాగుండు, మేము అనుకున్న జరిగితే బాగుండు అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి కోరికను బేస్ చేసి ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసుకొని అనమాట. మీ మనం ఎక్కువగా ఏదైనా ఒక బుక్లో బుక్ అనేది మంత్రాలు కానివ్వండి, స్విచ్ బోర్డ్స్ ఇలాంటివన్నీ మనం రాసుకుంటూ ఉంటాం కదా. అలాగా ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి, లేదా మీ బుక్లో రాసుకుంటూ ఉంటే ఒక బుక్లో ఒక పేజ్ అనేది వదిలేసేయండి. ఒక సైడ్ ఒక సైడ్ కాకుండా ఒక ఫుల్ పేజ్ అమ్మవారి ఇప్పుడు చెప్పబోయే మెథడ్ కోసం వదిలిపెట్టేయండి అనమాట. లేదంటే ఒక పేజ్ అనేది వైట్ కలర్ పేజ్ అనేది చింపేసుకోండి. కోడు కోడేసింది వద్దండి, వైట్ కలర్ అనేది తీసుకోండి అనమాట. ఒక ఆ పేజ్లో ఫస్ట్ శ్రీమన్ రాసేసి ఇప్పుడు చెప్పబోయే అమ్మ నామం ముందు ఈ ఏంజల్ నెంబర్ అనేది వేయాలండి. ఆ అమ్మ నామం ఏంటంటే వజ్రఘోషం. మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం. వజ్రఘోషం అంటే సింహవాకిని, సింహం మీద రాణిస్తూ వచ్చే తల్లి అని చెప్పి మనం ఆ అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాం. కాబట్టి ఈ వజ్రఘోషం అనే యొక్క మంత్రాన్ని మనం దాని ముందు ఒక ఏంజల్ నెంబర్ అనేది వేయాలి. ఆ నెంబర్ ఏంటంటే seven eight six seven eight six వజ్రఘోషం, seven eight six వజ్రఘోషం అని కనీసం నూట ఎనిమిది సార్లు తప్పకుండా రాయాలి.
వజ్రఘోషం ముందు సెవెన్ ఎయిట్ సిక్స్ అనే ఏంజల్ నెంబర్ మనం వేసి మన కోరిక ఏదైతే ఉందో అది తలుచుకొని మీరు ఇప్పుడు నూట ఎనిమిది సార్లు రాసిన పక్షంలో తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుందండి. అతి త్వరలో అతి త్వరలో కూడా తీరిపోతుంది. మీకు అదృష్టం ఉండి అమ్మవారి అనుగ్రహం మీకు మంచి జరగాలని అమ్మవారు తలిచారు అంటే వెంటనే కూడా జరిగిపోతుంది అన్నమాట. మీకు ఆ యొక్క కోరిక వలన ఏదైనా ఆపద ఉంది అంటేనే ఆలస్యం అవుతుంది తప్పితే తప్పకుండా జరిగే తీరుతుంది. వజ్రఘోషం అనే యొక్క నామానికి ఎంతో అద్భుతమైన పవర్ ఉందని చెప్పి మనం ఇంతకుముందు వీడియోస్లో చాలాసార్లు చెప్పుకున్నాం కదా. ఈ మంత్రం ముందు మనం సెవెన్ ఎయిట్ సిక్స్ అనే ఏంజిల్ నెంబర్ అనేది కూడా మనకు ఏది కోరితే అది తీసుకొచ్చే ఒక లక్కీ నెంబర్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఏంజల్ నెంబర్ని మనం వజ్రఘోషం ముందు రాసిన పక్షంలో మన కోరిక అనేది తీరుతుందండి. ఇలాగా నూట ఎనిమిది సార్లు కంపల్సరీగా మీరు ఫస్ట్ అంకెలు అనేది కూడా వేసేసుకొని రాసుకోవచ్చు. లేదు అంటే మీరు రాసుకుంటా కూడా అంకెలు అనేది వేసుకోవచ్చు. కౌంటింగ్ అనేది చాలా ముఖ్యం. అమ్మని మనసులో తలుచుకొని మీ కోరిక తీరాలని మనసులో గట్టిగా అనుకొని ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వండి. నూట ఎనిమిది సార్లు రాసేసిన తర్వాత ఆ పేపర్ని మీ పూజ గదిలైన అమ్మవారి ముందైనా ఉంచండి, లేదు అంటే మీ పర్సులో అయినా పెట్టుకోండి, బీరువాలో అయినా పెట్టుకోండి. మీ కోరిక తీరిన తర్వాత ఆ పేపర్ని అనేది కాల్ చేయండి అనమాట. కాల్ చేయటం అంటే ఏదో దాన్ని నాశనం చేయటం కాదండి, అదే అగ్నికి సమర్పిస్తున్నాము అనే ఒక ఉద్దేశంతో మనం దాన్ని అగ్నికి సమర్పించేసేయాలన్నమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ కోరిక అనేది తీరిపోతుంది. ఈ యొక్క చిన్న పరిహారం వల్ల, ఈ యొక్క చిన్న నామం రాసిన దాని వల్ల మంచి ఫలితం ఉంటుందంటే ఎందుకు ప్రయత్నించకూడదు చెప్పండి. ఎలాంటి ఖర్చు లేకుండా కొంత సమయం మాత్రం మనం దైవానికి ఉపయోగించినప్పుడు మన కోరిక తీరటంలో తప్పకుండా అమ్మవారు మనకు సహాయపడతారని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.